గైస్, ఇప్పుడే ప్రోమో చూశారు కదా, Promo 1 వచ్చేసింది. ఎంతమంది వెయిట్ చేస్తా ఉన్నారో తెలియదు కానీ ఇంకా మీరు చూసింది శాంపిల్. ఇక్కడ ఓన్లీ మనీష్ నామినేషన్స్, ఓన్లీ మీరు ప్రియా నామినేషన్సే చూశారు. ఇంకా పెండింగ్ ఉన్నాయి. అంటే ఫ్లోరా గారిది ఉంది, భరణి గారిది ఉంది, అండ్ ఇంకా సృష్టి వర్మది ఉంది. సో వీళ్ళందరూ మీరు ఇంకా చూడాలి, శ్రీజ కూడా చూడాలి. అండ్ ఈ నామినేషన్ మొత్తంలో Promo 1 చూసిన ప్రకారంగా అయితే మీరు ఇద్దరువే చూశారు. ఆ ఇద్దరు ప్రోమో గురించి మాట్లాడుకుంటే ఏ పాయింట్స్ చెప్పారు, అసలు వ్యాలిడా కాదా, అసలు మళ్ళీ ఇమాన్యుయల్కి తనుజాకి గొడవ మళ్ళీ ఎందుకు స్టార్ట్ అయింది, కెప్టెన్సీలోనే కదా బాయ్ బాయ్ రామ్ రామ్ అన్నట్టు కలిసిపోయారు ఫ్రెండ్స్ అన్నట్టు, మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. సో అది ఎందుకు, లేకపోతే మర్యాద మనీష్ కళ్యాణ్ని వాంటెడ్గా టార్గెట్ చేయడానికి లోపలికి వచ్చి నామినేట్ చేశాడా, మంచి కోసం చేశాడా అని Promo 1 గురించి మొత్తం అనాలిసిస్ చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మిస్ అయితే మాత్రం మళ్ళీ ట్విస్టులు మిస్ అవుతారు అండ్ అప్డేట్స్ మిస్ అవుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేసి ఆ హైప్ బటన్ ఉంటుంది మామ, హైప్ బటన్ ప్రెస్ చేయండి. సో మన వీడియో ట్రెండింగ్కి వెళ్తుంది, సో చాలామందికి రీచ్ అవుతుంది. సో మీరు నాకు ఇచ్చే అదొక గిఫ్టో వరమో what ever, నేను ఇచ్చే అప్డేట్స్కి కొంచెం వర్త్ మామ. Please like and comment and hype button కొట్టండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu Mokshith reviews. So video ఏంటంటే Promo 1 అనాలిసిస్. మీరు చూసినట్టు ఫస్ట్ ఫస్ట్ మన ప్రియా ఎంటర్ అయిపోతుంది. దీనికంటే ముందు ఒక మాట చెప్తాడు, మీరు ఇన్ని రోజులు ఆడిన ఆటలో పంపించేసిన వాళ్ళల్లో వచ్చి మిమ్మల్ని నామినేట్ చేసి వాళ్ళంటూ ఒక స్థానాన్ని సంపాదించుకొని మళ్ళీ మీతో పాటు గేమ్ ఆడడానికి వాళ్ళు మళ్ళీ రీఎంట్రీ అవ్వబోయే ఛాన్స్ ఉంది, వాళ్ళు మళ్ళీ మీతో అందరితో కలిసి ఫైనల్ వరకు ఉండబోయే ఛాన్స్ ఉందని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు కదా. అంటే ఇక్కడ ఓన్లీ నామినేట్ చేయడానికి మాత్రమే కాదు, రీఎంట్రీ మళ్ళీ ఎవరో ఇద్దరు ఆరు ఒక్కరు రీఎంట్రీ కంటెస్టెంట్గా కన్ఫర్మ్ చేయడానికి ప్రాసెస్ ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. సో ఓవరాల్గా ప్రియా శెట్టి నామినేట్ చేసేది ఎవరిని అంటే సంజనా గారిని నామినేట్ చేస్తారు. ఏమని, అదే రోడ్ రోలరు, బాడీ షేమింగ్, అది మంచిగా ఉండదు, పద్ధతిగా ఉండదు, మీరు ఆర్టిస్టు, బయట మేము కామనర్స్ అనే టైప్లో ఎందుకు మాట్లాడము అంటే దివ్య లైక్ కామనర్ కదా, ఇంక కామనర్కి కామనర్ స్టాండ్ తీసుకుంటా ఉంది ప్రియా. సో ఆ పాయింట్ మీద వచ్చి నామినేట్ చేస్తుంది. అంత పెద్దగా అనిపించదు ప్రియాది సంజనాది గొడవ, మీరు అంత చూడరు ఎపిసోడ్లో కూడా, ప్రోమోలో చూపించారని చెప్పేసి. సో ఇక్కడ బిగ్గెస్ట్ ఫైట్, బిగ్గెస్ట్ ట్విస్ట్ ఎవరిదంటే ఇమాన్యుయల్ది, తనుజాది. అది కూడా మీరు ఎక్కువ ఎక్కువ కంటెంట్ చూసేది రీఎంట్రీ కంటెస్టెంట్లలో ఎవరిది అంటే మర్యాద మనీష్ వచ్చినప్పుడు అండ్ శ్రీజ వచ్చినప్పుడు మాత్రమే ఎక్కువ కంటెంట్, ఎక్కువసేపు ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఇంకా అదర్వైజ్ మిగతా వాళ్ళవి అంత అనిపించవు. సో మర్యాద మనీష్ది చాలా అనిపిస్తుంది, ఎందుకంటే కళ్యాణి నీ ఒక్కడే వీడియోలు చూపించారనుకుంటావు, ఇంకెవరు వీడియోలు చూపించలేదు అనుకుంటా ఉన్నావా, అక్కడ ఏం వీడియోలు చూసాము, ఏం చేసాము మాకు తెలుసు, ఏమేమి చెప్పావు అనేది కూడా మాకు తెలుసు అని చెప్పేసి మర్యాద మనీష్ ఆ తనుజాకి బ్యాక్ స్టెప్, I mean ఇమాన్యుయల్కి back step చేశాడు, అన్నని నువ్వు మాట ఇచ్చి వెన్నుపోటు పొడిచావు అని చెప్తాడు కదా. సో క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టు మర్యాద మనీష్ చెప్పగానే కళ్యాణ్కి మాటలు కూడా రావు అక్కడ. ఎందుకంటే కళ్యాణ్ తప్పు ఉంది అక్కడ. సో ఆ తప్పుని లైక్ తనుజ విషయంలో నామినేషన్ చేసింటే కరెక్ట్ అని నాకు అనిపించింది. సో ఆ పాయింట్ పెట్టి మాట్లాడడం, కళ్యాణ్ని నామినేట్ చేయడం మర్యాద మనీష్. అండ్ ఇంకో కత్తి ఎవరికి ఇవ్వాలి అంటే ఇమాన్యుల్కి ఇస్తాడు. ఇక్కడ కళ్యాణ్తో హీటెడ్ ఆర్గ్యుమెంట్ మనీష్తో జరుగుతుంది. అండ్ మళ్ళీ ఆ కత్తి ఇమాన్యుల్కి ఇవ్వగానే ఇమ్మాన్యుయేల్ తనుజ నామినేట్ చేస్తాడు. ఎందుకు అంటే సేమ్ రాముని సేవ్ చేసినావు, అప్పుడు శ్రీజాకి నేను నీకు కాదని శ్రీజాకి వెళ్ళి పోసిన, నీకు హెల్ప్ చేసిన, నీకు సపోర్ట్ చేసిన, కానీ నువ్వు నన్నే కాదని రాముకు సపోర్ట్ చేసినావు, రాము అన్నావు అనే టైప్లో మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మళ్ళీ తనుజ నువ్వు రెండు రెండు మాటలు మాట్లాడుతావు, మళ్ళీ బయటకు వచ్చింది నీ మాస్క్ అనే టైప్లో తను మాట్లాడుతుంది. ఈయనేమో ఇమ్మాన్యుయేల్, తనుజ నువ్వు చేసింది కరెక్ట్ కాదు, నీ గేమ్ తెలుస్తుంది ఇప్పుడు అని చెప్పేసి చాలా మర్యాద మనీష్ వచ్చినప్పుడు మాత్రం ఫుల్ అంటే ఫుల్ హైప్లో మర్యాద మనీష్ చేసే నామినేషన్లో ఫైర్ ఉంటుంది. మర్యాద మనీష్ ఇచ్చిన కత్తి తర్వాత నామినేషన్ ఇమ్మాన్యుయేల్ ఏదైతే చేస్తాడో అది కూడా చాలా సేపు. ఇక్కడైతే మొత్తానికి మర్యాద మనీష్ అయితే చాలా హైలైట్ అవుతుంది నామినేషన్స్. ఎందుకంటే తనుజ విన్నర్, తనుజ విన్నర్ అన్న టాప్ కంటెస్టెంట్, కళ్యాణ్ విన్నర్, కళ్యాణ్ విన్నర్ అన్న టాప్ కంటెస్టెంట్ని ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిన రీఎంట్రీ కంటెస్టెంట్ వచ్చి నామినేట్ చేసి ఒక కత్తి ఇచ్చి ఇంకో కంటెస్టెంట్తో నామినేట్ చేయించాడు. సో ఓవరాల్గా ఇక్కడ బ్లాస్ట్ అవుతుంది కంటెంట్, మామూలుగా ఉండదు. ఎపిసోడ్లో మోస్ట్లీ వీళ్ళది ఒక 10 మినిట్స్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ప్రియాది మాట్లాడుకుంటే ప్రియాది అంత అనిపించదు, ఓన్లీ సంజన గారిని నామినేట్ చేస్తుంది అంతే, అదర్వైజ్ ఇంకా ఏమంత అనిపించదు. సో ఓవరాల్గా ప్రోమో 1లో మీరు చూసింది జస్ట్ శాంపిల్, బట్ ఇది ఎపిసోడ్లో మాత్రం ఫుల్ బ్లాస్ట్ అవుతుంది, ఫుల్ కంటెంట్ వస్తుంది. సో ఇంకా మీరు భరణి గారి నామినేషన్ చూడాలి. భరణి గారి నామినేషన్స్ అప్పుడు ఫుల్ అంటే ఫుల్ ట్విస్ట్. భరణి గారు ఒకరిని పొడుస్తారు, ఆ కంటిన్యూటీ చేస్తారు. ఆ లాస్ట్ వీక్ ఏదైతే గొడవ జరిగిందో సంజన గారికి భరణి గారికి అదే కంటిన్యూ చేస్తారు. సో ఆ కత్తి ఇచ్చే విషయంలో మాత్రం ఫుల్ అంటే ఫుల్ ట్విస్ట్ భరణి గారిది. అండ్ శ్రీజ కూడా కళ్యాణ్ని పొడుస్తుంది. ఆ కళ్యాణ్ని పొడిచినప్పుడు ఏం పాయింట్ చెప్తుంది ఏందని నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. నెక్స్ట్ ప్రోమోకి అయితే వెయిట్ చేయండి. సో ప్రోమో 1లో మాత్రం మీరు చూసినవన్నీ నిజాలే, ఫుల్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. అండ్ ఇంకో విషయం గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, రీఎంట్రీ కంటెస్టెంట్స్కి ఇద్దరికి మాత్రం అవకాశం ఉంది. ఆ ఇద్దరు కంటెస్టెంట్స్ ఎవరు, ఎప్పుడు వస్తారు, కన్ఫామ్గా ఎవరు అనేది మొత్తం చెప్తాను. మన ఛానల్ని ఫాలో చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి, వెయిట్ చేస్తూ ఉండండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Me opinion కింద కామెంట్ చేయండి. ఇమ్మాన్యుయేల్ కరెక్టా, తనుజ కరెక్టా? అండ్ మర్యాద మనీష్ చేసిన కళ్యాణ్ పాయింట్స్ నిజంగా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కింద కామెంట్ చేయండి. సో కళ్యాణ్ ఇక్కడ రాంగ్ అనిపించాడు, రైట్ అనిపించాడు అని కూడా కామెంట్ చేయండి. అండ్ ప్రియా కూడా సంజన గారు పెట్టిన పాయింట్స్ వ్యాలిడ్ ఉన్నాయా, లేకపోతే సంజన గారు లైక్ కంటెంట్ ఇచ్చే పర్సన్, తనని కావాలని టార్గెట్ చేయడానికి ఎవరినో కాపాడడానికి ప్రియా అట్లా పాయింట్స్ చెప్పిందని అనుకుంటా ఉన్నారు, ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Next video promo 2 కోసం వెయిట్ చేయండి. అనాలిసిస్ పూర్తిగా మళ్ళీ వస్తా, మళ్ళీ మాట్లాడతా. So thank you.